Karimnagar జిల్లా గంగాధర మండలంలో మహిళా దొంగలు హల్చల్ చేశారు. అచ్చంపల్లిలో ఓ స్టోన్స్ కంపెనీలో చోరీకి యత్నం చేశారు. తెల్లవారుజామునే 4 గంటల సమయంలో ఆరుగురు మహిళలు చోరీకి ప్రయత్నిస్తూ ఉండగా గమనించిన స్థానికుడు సూపర్వైజర్ కు సమాచారం అందించారు. హుటాహుటిన అక్కడికి చేరుకున్న సూపర్వైజర్ గ్రామస్తుల సహకారంతో వారిని పట్టుకున్నట్టు తెలిపారు. అనంతరం పోలీసులకు అప్పగించారు.
पूरा अच्छा बनाया गया।
అరే ఎందుకు ఆ? ఎందుకు వచ్చావంట? మా సామాన్లు దొంగతనం చేస్తారు, మా సామాన్లు పోతున్నాయి. ఆ?
రాత్రి 4 గంటల ప్రాంతంలో ఆరుగురు మహిళలు వచ్చి దొంగతనానికి వచ్చి ఆ యొక్క కంప్రెషన్ యొక్క సామాన్ను కట్ చేయడం జరిగింది. ఆ యొక్క నాకు 4 గంటల ప్రాంతంలో మా యొక్క హెల్పర్స్ కట్టప్ప, కిషన్ నాకు ఫోన్ చేసి, అన్న ఇట్లా చోరీ జరుగుతుంది, మరి మా ఆరుగురు మహిళలు వచ్చి ఇట్లా చేస్తున్నారు, నువ్వు రమ్మంటే రావడం అక్కడ ఫ్యాక్టరీ రావడం జరిగింది. అక్కడికి వెళ్ళి చూసే వరకు ఆల్రెడీ ఆ యొక్క సామాన్ అంతా ఆ కేబుల్స్ కట్ చేయడం జరిగింది. ఒక కేబుల్ కాస్ట్ చాలా రేటు గలయి ఆ గ్రామ సర్పంచ్ ఆ గ్రామ పంచాయతీకి తీసుకెళ్ళడం జరిగింది. ఊరు సాయం వాళ్ళ సాయంతో 00కి ఫోన్ చేసి తీసుకురావడం జరిగింది. అమావాస్యకి ఇలా జరిగింది. అమావాస్యకి మా ఫ్యాక్టరీకి వచ్చి సామాన్ తీసుకెళ్ళడం జరిగింది. ఇదివరకు అమావాస్యకు నా దగ్గర 6 ప్లూటో క్లిప్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఆ మిషన్ ఎంత ఉంటుంది కాస్ట్ ఎంత ఉంటుంది?
ఆ కాస్ట్ ఒక 30,000 దాకా 20 లోపు ఉంటుంది. కేబుల్స్ కానీ నట్ బోల్ట్స్ కానీ ఏమైతే సామాన్ ఉంటాయో అవి తీసుకెళ్తుండ్రు.